ప్రతి రత్నం ఒక కథ చెబుతుంది. అది రంగుల శాశ్వత సౌందర్యాన్ని వర్ణించే కథ. Malabar Gold and Diamonds gem stone ఫెస్టివల్లో ఈ కథలు గతం కంటే మరింత ప్రకాశవంతమైన మెరుపులు చిందిస్తాయి. ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లో జెమ్ స్టోన్ మరియు అన్కట్ ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు పొందండి.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వారి ఆధ్వర్యంలో బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారు ఏర్పాటు చేసిన క్రైస్తవ పుస్తక ప్రదర్శనను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, నగర మేయర్ గంగాడ సుజాతలు సందర్శించారు. రామ్నగర్ మొదటి లైన్లో ఎల్ఈఎఫ్ చర్చ్ ఆవరణంలో బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారి ఆధ్వర్యంలో బైబుల్స్ మరియు అనేక మంది భక్తులు రాసినటువంటి పుస్తకాలను ప్రదర్శనగా ఉంచారు. బైబుల్ చేతిలో ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఇంకా 2 రోజుల పాటు పుస్తక ప్రదర్శన అందుబాటులో ఉంటుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి సిహెచ్ సురేష్ మరియు సంఘస్థులు పాల్గొన్నారు.
ఎల్ఈఎఫ్ వాళ్ళ చేతుల మీదుగా స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ క్రిస్టియానిటీకి సంబంధించిన బైబిల్ మిషనరీ చాలా బుక్స్ అండి. ఇక్కడ చూసాము, కొన్ని వేల బుక్స్ ఉన్నాయి. దాంతోపాటు కొన్ని కొటేషన్స్ కూడా బాగున్నాయి, సీనరీస్ ఉన్నాయి, అలాగే కీ చైర్స్ దగ్గర మగ్స్ అన్నీ చాలా రకాలుగా ఐటమ్స్ ఇక్కడ మేము చూడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఎక్కువగా కూడా బైబిల్ని, జీసస్ని ఎక్కువగా నమ్ముతున్నారు, నమ్మకం బాగా పెరిగింది. ఎందుకంటే ఇన్ని చర్చిలు ఉన్నాయి అంటేనే దానికి అర్థం. ఈ గ్రామంలో ఇంత పెద్ద చర్చ్ ఉందని అసలు మేము ఎప్పుడు చూడలేదు, కానీ చాలా పెద్దది ఉంది. అంటే చాలామంది భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారని అనుకుంటున్నాము. కాబట్టి ఇంకా మరి ఒంగోలు ప్రజానీకం అందరూ కూడా వచ్చి ఇక్కడ విచ్చేసి ఈ యొక్క బుక్స్ని మనం, ఎందుకంటే మన ఆధ్యాత్మిక జీవితానికి బైబిల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయాల్లో బాగా నిర్దిష్టమైనటువంటి ఒక అభిప్రాయంతో కూడిన బుక్స్ ఇక్కడ చాలా ఉన్నాయండి. కాబట్టి అందరూ వచ్చి దీన్ని చూసి సందర్శించి మీకు కావాల్సిన వాటిని కొనుక్కొని మరి వీళ్ళని కూడా మన అంటే లాభాల కోసం కాదు కానీ అందరి ఇళ్లలో కూడా ఇవి ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో తీసుకొచ్చారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తించి సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు బ్యూటిఫుల్ బుక్స్ అనే పేరు మీద మన చెన్నై నుంచి అన్నీ కూడా క్రిస్టియన్కి సంబంధించిన బైబిల్స్ కానీ, బుక్స్ కానీ, బయోగ్రఫీస్ కానీ, గిఫ్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఒక మంచి ఎగ్జిబిషన్ ఇక్కడ పెట్టడం, దాంట్లో మమ్మల్ని కూడా ఆహ్వానించటం, నన్ను మా మేయర్ గారిని అందరం కూడా రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మనస్ఫూర్తిగా మీకు మా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మనం చాలాసార్లు నేను చదువుకుంది కూడా మిషనరీ స్కూల్లో చదివా, అదేవిధంగా చర్చిలు కూడా చాలాసార్లు వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా బైబిల్లో ఏదో ఒకటి బుక్ పెట్టుకొని చదువుకుంటా ఉంటారు. కాబట్టి మనకి ఇక్కడ అన్ని రకాల బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్ పెట్టుకోవటం, తెలియని బుక్స్ కూడా ఉండే విధంగా ఈరోజు మన పాస్టర్ సురేష్ గారు కానీ, సుబ్బారావు గారు కానీ, వాసు గారు కానీ, ఐజాక్ పాస్టర్ గారు కానీ అందరు కూడా మన పాస్టర్స్ అందరూ కూడా ఈరోజు రావటం ఒక మంచి కార్యక్రమం. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే క్రిస్టియన్స్ అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమం ఇది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఒక 3 రోజులు ఇక్కడ పెట్టుకోవటం ఒంగోలులో మంచి చాలామందికి ఉపయోగపడే కార్యక్రమాన్ని పెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రజలు కూడా దీన్ని అందరూ కూడా వాడుకోండి. తప్పకుండా కూడా ఈ ఉండే 3 రోజుల్లో మనకు కావాల్సిన బుక్స్ అన్నీ కూడా అన్ని రకాల బుక్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెట్టిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Evangelical fellowship వారి ఆధ్వర్యంలో బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారు నిర్వహిస్తున్నటువంటి క్రైస్తవ పుస్తక ప్రదర్శన రామ్నగర్ మొదటి లైన్లోని ఎల్ఈఎఫ్ చర్చిలో ఈ నెల 6వ తేదీ నుండి 12వ తేదీ వరకు జరుగుతుంది. ఈ ప్రదర్శనలో బైబిల్స్, బైబిల్ కామెంటరీలు, ఇంకా క్రైస్తవ గ్రంథములు, అనేకమైన గ్రంథాలు, భక్తుల జీవిత చరిత్రలు లభ్యమవుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఆత్మీయంగా మేలు పొందవలసిందిగా కోరుతున్నాం.